Andhra pensioners party, Andhra pensioners party, Andhra pensioners party. పోవాలి పోవాలి జగన్ పోవాలి, రావాలి రావాలి చంద్రబాబు రావాలి, రావాలి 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 చంద్రబాబు రావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 1956లో ఏర్పడింది. ఆనాడు నుండి ఈనాటి వరకు జగన్ మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఏనాడు రాలా. ప్రజా వ్యతిరేకి, యువత భవిష్యత్తుకి ఏమాత్రం భరోసా ఇవ్వనటువంటి ముఖ్యమంత్రి, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసినటువంటి ముఖ్యమంత్రి, పోలవరం ప్రాజెక్టుని ఏమాత్రం కూడా కట్టించకుండా గాలికి వదిలేసినటువంటి ముఖ్యమంత్రి, అమరావతి రాజధానిని గాలికి వదిలేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా ప్రభుత్వోద్యోగులు అయినటువంటి మేము 35 సంవత్సరాలు ప్రభుత్వ సేవ చేసి వివిధ రంగాల్లో రిటైర్ అయినటువంటి మా పెన్షనర్స్కు, వృద్ధులైనటువంటి పెన్షనర్స్కు కేవలం ఆర్థిక భరోసా, పెన్షన్ మీద బతకవలసినటువంటి అవసరం ఈ రోజునే అవకాశం. అటువంటి పెన్షను చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయినా కూడా ప్రతి 1వ తేదీన టెన్షన్గా మా అందరి పెన్షనర్లందరికీ పెన్షన్ వేసేవాడు, ఉద్యోగులందరికీ జీతాలు ఇచ్చేవాడు. రాష్ట్రం విడిపోయి ఆర్థిక దుస్థితిలో ఉన్నా కూడా 43% ఫిట్మెంట్ ఇచ్చాడు ఎరియర్స్తో కలిపి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి మాకేదో చేస్తాడని చెప్పి పాలిచ్చే ఆవుని కాదనుకుని పాలు ఇవ్వని గొడ్డు ఆవు అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసి అధికారంలోకి తెచ్చుకున్న మాకు ఈ రోజుని 1వ తారీఖు పెన్షన్ రాకపోగా 20వ తేదీ.